టాలీవుడ్ నిర్మాత బండ్ల గణేష్ కొన్ని నెలల క్రితం జరిగిన తెలంగాణ ఎన్నికల్లో చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. పవన్ కళ్యాణ్ తన దేవుడు అని, నేను ఆయన భక్తుడిగా చెప్పుకునే గణేష్ janasena పార్టీలో కాకుండా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని అందర్నీ ఆశ్చర్యపరిచారు. అభిమానం వేరు, రాజకీయాలు వేరు అంటూ ఆ సమయంలో తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. తాజాగా ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ janasena పార్టీ హోరాహోరీగా తలపడుతున్న నేపథ్యంలో బండ్ల గణేష్ ట్విట్టర్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బండ్ల గణేష్ ట్వీట్ చేస్తూ, నిజాయితీకి నిలువుటద్దం, మానవత్వానికి ప్రతిరూపం, మంచితనానికి మరో పేరు, నా దైవం, నా బాస్ పవన్ కళ్యాణ్ గారిని andhrapradesh ముఖ్యమంత్రిగా చూడాలని నా ప్రగాఢమైన కోరిక, నా ఆశ, నా కోరిక నిజం చేయాలని రాష్ట్ర ప్రజలకి నా హృదయపూర్వక విజ్ఞప్తి అంటూ బండ్ల గణేష్ ట్వీట్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా పవన్ కళ్యాణ్ గెలవాలని, ఆయనే సీఎం కావాలని కోరుకుంటున్న బండ్ల గణేష్ మీద అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఎంత ఒత్తిడి ఉన్నా పవన్ కళ్యాణ్ను ఒక్క మాట కూడా అనని మీ నిజాయితీకి సలాం అంటూ ఫ్యాన్స్ ట్వీట్ చేస్తున్నారు. ఇలా ఉండగా మరోవైపు బండ్ల గణేష్ పై విమర్శలు కూడా వస్తున్నాయి. ఎలా ఉండే బండ్ల గణేష్ ఎలా అయిపోయాడు? ఏదేమైనా నీ మాటల్ని పట్టించుకునేవాడు లేడు, అసలు నీకే విలువ లేనప్పుడు ఇలాంటివి ఎన్ని పోస్టులు పెట్టినా దండగా అంటూ కొందరు బండ్ల గణేష్ మీద విమర్శలు సైతం గుప్పించారు.